అందరికీ నమస్తే అండి. నా పేరు రోజా. నాకు చిన్నప్పటి నుంచి సోషల్ కార్యక్రమాలు చేయడం అంటే చాలా ఇష్టం అండి. అలాగే నేను మెడిటేషన్లోకి వచ్చింది పంతొమ్మిది వందల తొంభై ఏడులో ధ్యానంలోకి రావడం జరిగింది. ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఈ రాజకీయాలంటే కొంచెం విరక్తిగానే ఉండేది. కానీ రెండు వేల పదమూడులో డ్వాక్రా గ్రూప్లో లీడర్గా ఉండమని అడగడం జరిగింది. రెండు వేల పదకొండులో అప్పుడు ఊర్లో లీడర్గా ఉండమని అడగడం జరిగింది డ్వాక్రా గ్రూపులకి. అప్పుడు నాకు ఎందుకు ఈ రాజకీయం, మళ్ళీ అందరితో అనవసరమైన మాటలు అనుకునేటప్పుడు జీకే సారు ఉండాలి, నువ్వు వాళ్ళే కోరిండి అడుగుతున్నప్పుడు ప్రాపంచికంగా కోరి వచ్చింది వద్దనకూడదు, ఉండాలని చెప్పడం జరిగింది. అప్పుడు పెన్ పెదగాడి గ్రామంలో అధ్యక్షురాలుగా డ్వాక్రా గ్రూప్ అధ్యక్షురాలుగా ఉండడం జరిగిందండి. తర్వాత మండల సమీక్షలోకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా అధ్యక్షురాలుగా ఉండమని అడగడం జరిగింది. అక్కడ కూడా ఇరవై మూడు ఊర్లకి అధ్యక్షురాలుగా ఉండడం జరిగింది. తర్వాత జిల్లా సమైక్య ఇరవై ఏడు మండలాలకి అరకు, పాడేరు, డుంబునగూడ ఈ మొత్తం విశాఖపట్నం మండలాలందరి అన్నిటికీ కూడా అధ్యక్షురాలుగా ఉండమని అడగడం జరిగిన తర్వాత అక్కడ కూడా లీడర్గా ఉండడం జరిగింది. అది రెండు సంవత్సరాలు అధ్యక్షురాలుగా అయిన తర్వాత నాకు చిన్నప్పటి నుంచి హిందీ రాదండి. హిందీకి రెండు సంవత్సరాలు ఈ పదవీ కాలం అయిపోయిన తర్వాత ఏం చెయ్యాలి అని ఆలోచన వచ్చేసరికి హిందీలో ట్రైనింగ్లు జరుగుతున్నాయి, అందులో వెళ్ళాలని అడగ అడిగిన తర్వాత వేరే స్టేట్లు వెళ్ళి, ఎందుకంటే ఈ పదవులు మనకి నిజంగానే అక్కర్లేదు అనుకుంటామండి. ఒక ఆధ్యాత్మికంగా ఉన్నప్పుడు మనం ఎంతోమందిని తీర్చిదిద్దడానికి ఈ రాజకీయం అనేది చాలా ఉపయోగపడుతుందనేది నాకు అప్పుడు అర్థమైందండి. ఎందుకు జీకే సార్ నన్ను ఎందుకు ఉండమన్నారు అంటే ఎన్నో డ్వాక్రా గ్రూప్ మహిళలకి మన ధ్యాన ప్రచారం చేయడం జరిగింది. అలాగే ఈ హిందీ నేర్చుకున్న తర్వాత ఇతర ఇతర స్టేట్లు వెళ్ళేటప్పుడు రాజస్థాన్, జార్ఖండ్, యూపీ, మహారాష్ట్ర, గుజరాత్ ఈ స్టేట్లన్నీ వెళ్ళేటప్పుడు మహిళలు ఎలా ఎన్ని బాధలతోని, ఇప్పుడు మనకి అమ్మజ మేడం ఎలాగైతే చెప్పారో ఎన్ని బాధలతో నలిగిపోతున్నారో అలాంటి బాధలతో మహిళలందరూ కూడా చాలా నలిగిపోతున్నారు. మనకి పత్రిసార్ నేర్పించిన ఈ dhyanam చాలా అందరికీ ఇప్పుడు రాజకీయ వ్యక్తులైతే వస్తున్నారు కానీ వాళ్ళు మన కష్టాలను అయితే తీయట్లేదండి. ఏదో డబ్బులు ఇస్తున్నారు, ఆ డబ్బులు కూడా మనకి ఎందుకు ఉపయోగపడట్లేదు. మనోధైర్యాన్ని అయితే మాత్రం మనకి మనోధైర్యం ప్రతి మహిళ మనం రావడం వల్ల ప్రతి మహిళని కూడా తన మనోధైర్యంతో వాళ్ళంతలో వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతికేటట్టు మనం చాలా తయారు చేయగలము. మనం పదవులు లేకపోయినా చాలా సోషల్ కార్యక్రమాలు మనకి పత్రిసారి ఇచ్చిన ధైర్యంతో మనం చాలామందిని తీర్చిదిద్దుతున్నాము. అదే మనకి రాజకీయంలోని మనం ఉన్నామంటే మరి మన ప్రపంచాన్నే తీర్చిదిద్దుకుంటాము. అలాగే చైనా మనకి స్వతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడు అయితే పంతొమ్మిది మనకి తర్వాత నెక్స్ట్ చైనా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వచ్చింది. రెండు సంవత్సరాలు డిఫరెన్స్ ఉన్నప్పటికీ కూడా అది మనకన్నా ముందంచులో ఉంది. ఎందుకంటే చదువులోని తర్వాత కం ఎంతో ఉద్యోగ రీత్యా కూడా చాలా ముందంచులో ఉంది. ఎందుకంటే మనం కూడా ఏకగా ఏకంగా ఇలాంటి ప్రపంచ ఇది దీన్ని తీసుకొచ్చేటప్పుడు మనం కూడా ముందంచులో ఉండాలంటే మన పిల్లల్ని బాగా చదివించాలి. చదివించాలంటే వాళ్ళకి మంచి భగవద్గీత అది కూడా మనం మన ప్రభుత్వం వచ్చిందంటే ఆధ్యాత్మికతని ఎక్కువ తీసుకురావటం వల్ల మనం ముందంచులో ఉంటాము. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన ఇక్కడ వరకు రావడానికి, ఈ రాజకీయంలో ఇప్పుడు ఇక్కడ మీ ముందు ఉండడానికి నాకు వాణి మేడం చాలా సపోర్ట్ చేశారు. కామేశ్వరరావు గారు the బుజ్జిబాబాయ్ కూడా చాలా సపోర్ట్ చేశారు. అలాగే జీకే సారు జీకే సార్ని జీకే సార్ని అడగడం జరిగింది, సార్ ఎలా ఏం చేయమంటారు అనేటప్పుడు వాణి మేడం ఇందులో మీకు ఎలా చెప్తే అలా చెయ్యండి, చాలా మంచిది ఇందులో అనేసి చెప్పారు. అప్పుడు నేను డ్వాక్రా గ్రూప్లో ఉంటే ఎంత అవసరం అన్నప్పుడు ఇందులో కూడా ఉంటే ఎంత అవసరం అనేది కూడా నాకు అర్థమయ్యి నేను ఇక్కడ ఉండడం జరిగింది. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలండి.